Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు మాజీ ప్రధాని rajiv gandhi వర్ధంతి పురస్కరించుకుని ఆయన ఫోటోకు పూలమాల వేసి ఘనంగా వర్ధంతి జరిపారు. మెట్పల్లి పట్టణ అధ్యక్షుడు జట్టిలింగం మాట్లాడుతూ ఆయన దేశ ప్రధానిగా పేద ప్రజలకు ఎన్నో పథకాలు పెట్టారని, పేదల పెన్నిదిగా పేరుగాంచారని, అనేక వర్గాలకు మేలు చేశారని అన్నారు.
rajiv gandhi, rajiv gandhi, rajiv gandhi, देश के नेता rajiv gandhi, देश के नेता rajiv gandhi, देश के नेता rajiv gandhi, जोहार जोहार rajiv gandhi, जोहार जोहार rajiv gandhi, जोहार जोहार rajiv gandhi, जोहार।
rajiv gandhi అకాల మరణం చెంది ముప్పై మూడు సంవత్సరాలైన సందర్భంగా, ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘన నివాళులు అర్పించడం జరిగింది. భారతదేశం ఒక శాస్త్ర సాంకేతిక విధానాన్ని ఒక విప్లవంగా తీసుకొచ్చి మన భారతదేశానికి వన్నె తెచ్చినటువంటి మన rajiv gandhi అకాల మరణం నిజంగా దేశానికి చాలా లోటని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే సోనియా గాంధీ గారు rajiv gandhi చనిపోయిన తర్వాత ప్రధానమంత్రి పదవి తీసుకోవాలన్నా కూడా తీసుకోకుండా వారు వారి కుటుంబం త్యాగాలు చేసినటువంటి వారి కుటుంబం నిజంగా మన భారతదేశంకు గర్వించదగ్గ విషయం. ప్రపంచ దేశాలలోనే ఒక టెక్నాలజీ అనే విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత ఈ rajiv gandhi గారికి దక్కుతుందని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాం.